Hi viewers, welcome back to my channel. This is me Lakshmi Veeranjaneyulu అండి. అందరు బాగున్నారా? సో చిన్న ఇన్ఫర్మేషన్ అండి. యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు నాకు ఒక చిన్న న్యూస్ తెలిసింది. సో చలికాలం ఆబ్వియస్గా మనకి సంక్రాంతి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అంటే మనకి సూచనలు ఎండాకాలం వచ్చేస్తుంది అనేసి. ఆల్మోస్ట్ పొద్దున్న పూట మనకి చలి ఎక్కువగా, అంటే నైట్ టైం ఎక్కువగా ఉంటుంది, పొద్దున్న మంచు ఎక్కువగా ఉంటుందండి. సో అందరూ పిల్లల్ని డ్రాప్ చేసేవాళ్ళు కానివ్వండి, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఇంక ఇతరత్ర అవసరాల కోసం బయటకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే సిగ్నల్స్ లైట్స్ వేసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఈ కారణంగా అండి మనం ఎక్కువగా ఏంటంటే మార్నింగ్ టైంలో మనకి చలి ఎక్కువ ఉంటుంది, నైట్ టైంలో చలి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మోస్ట్లీ మనము ఇప్పుడు బాగా అప్డేటెడ్ అయిపోయాం కాబట్టి అందరము హాట్ వాటర్తోనే స్నానం చేస్తాం కదా. ఏంటి లక్ష్మి హాట్ వాటర్ అంటున్నావు, ఏంటి ఎక్కడి నుంచి ఏ టాపిక్ మాట్లాడుతున్నావు అంటున్నారా? కనెక్షన్ ఉందిలేండి చెప్పడానికి. ఏంటంటే హాట్ వాటర్ కోసం మన ఓన్ ఫ్లాట్స్ కానీ రెంటెడ్ ఫ్లాట్స్ కానీ మనం ఏదైనా కూడా చాలా స్మార్ట్గా ఉంటాం కదా, స్మార్ట్ వర్క్ మనం ఇష్టపడతాం కాబట్టి స్మార్ట్ వర్క్ కోసం మనము అంటే నీళ్లు వేడి నీళ్ళు స్నానం చేయడం కోసం స్టవ్ మీద కాచి పోచుకునే రోజులు పోయాయండోయ్, గ్రీజర్లు యూజ్ చేస్తున్నాం కదా. యాక్చువల్లీ అండి దాని గురించేనమాట. గ్రీజర్ యూజ్ చేస్తూ ఉంటాం, గ్రీజర్ వేసుకొని హాట్ వాటర్ స్నానం చేస్తూ ఉంటాం కదా. సో దీని రిలేటెడ్గా నాకు ఒక మెసేజ్ వచ్చిందండి. సో ఇది మంచిది అనేసి అన్న ఉద్దేశంతోనే నేను మీతో షేర్ చేయాలి అనేసి నేను షేర్ చేస్తున్నాను. మనం చాలా చూస్తూ ఉంటాం న్యూస్లో కూడా, ఫోన్ ఛార్జింగ్ పెట్టేసేసి మనం ఫోన్ చూడొద్దు, పిల్లల పేర్లని అట్లా అట్లా అని అన్నీ చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, అయ్యో అనుకుంటాము. బట్ పాటించే టైంకి మనం మనకేం జరుగుతుందిలే మనకేం జరగదులే అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. బట్ క్రమేణా చిన్నగా అది మనం ఎప్పుడైతే ఫోన్కి ఛార్జ్ పెడుతూ చూస్తూ ఉంటాం, ఒక్కసారి ఆ ఘటన గుర్తు తెచ్చుకొని ఛార్జింగ్ ఆపేసి ఫోన్ చూడటము అలా చేయండి. బేసిక్గా నేను అట్లాగే అనుకునేదాన్ని ముందు, అలా చూడంగానే ఆ ఏముందిలే మనకు జరగదులే అనుకునేదాన్ని. బట్ అలా ఒక్క నిమిషం ఆలోచించి క్రమేణా నేనైతే చేంజ్ అయ్యానండి. అట్లా ఆ విధంగా విన్న దాని గురించి మీకు షేర్ చేయడానికి కోసం నేను నా ప్రయత్నం అంతే. అండ్ ఏంటంటే గ్రీజర్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నాం కదా. సో ఇప్పుడు ఏమైందంటే ఒక సంఘటన ఉత్తరప్రదేశ్లో మీరట్లోని రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ అంటండి. సో కొత్తగా పెళ్ళైన జంట, కొత్తగా నూతన వధువు వరుడు ఉంటారు కదా. సో వధువు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ స్నానం చేయడానికి గ్రీజర్ వేసుకొని బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తాను కానీ వెళ్ళి చాలాసేపటికి బయటకు రావట్లేదంట. సో బయట ఉన్నటువంటి పేరెంట్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానీ అందరూ చాలాసేపు అవుతుంది, ఈ అమ్మాయి ఏంటి ఇంకా బయటకు రావట్లేదు ఏంటని వెళ్ళి డోర్ కొడుతుంటే ఓపెన్ చేయట్లేదంటండి. అయితే ఏదో విధంగా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఒక కార్నర్లో పడిపోయిందంట. తీరా చూస్తే ఆ అమ్మాయి చనిపోయిందంటండి. రీజన్ ఏంటి అంటారా? యాక్చువల్లీ ఏంటి అంటే మనము ఫ్రిడ్జ్ కానివ్వండి, గ్రీజర్ కానివ్వండి, ఇంకా అవి ఏవైతే యూజ్ చేస్తూ ఉంటామో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానివ్వండి, అలాంటివి ఇవైతే పెద్ద పెద్ద అవి కదా electronics, fridge and washing machine, dish washer, geyser ఇలాంటివి, ఏసీ, ఇవన్నీ కూడా మనం యూజ్ చేస్తున్నప్పుడు దాని నుంచి గ్యాస్ రిలీజ్ అవుతుంది అనమాట. సో అందరికీ తెలుసు బేసికల్గా ఫ్రిడ్జ్ నుంచి అయితే గ్యాస్ రిలీజ్ అవుతుందని అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ చేయాలంటే దాన్ని బిఫోర్ వన్ అవర్ హాఫ్ చేసి మాత్రమే మూవ్ చేస్తాం. నేనైతే అది పాటిస్తాను. మరి మీకు ఎంతమందికి తెలుసో లేదో అన్నది నాకైతే తెలియదండి. ఎందుకంటే గ్యాస్ ఉంటుంది కాబట్టి అది ఆన్లో ఉన్నప్పుడు మనం మూవ్ చేస్తే పేలే ప్రమాదం ఉంటుంది. సో ఫ్రిడ్జ్ అది. సో అట్లానే గ్రీజర్కి కూడా గ్యాస్ రిలీజ్ అవుతుందంట. ఆ గ్యాస్ ఏ గ్యాస్ అయి ఉంటుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? ఆ గ్రీజర్ నుంచి రిలీజ్ అయ్యేటువంటి గ్యాస్ కార్బన్ డైఆక్సైడ్ అంటండి. అదేంటంటే ఆ అమ్మాయి వాష్రూమ్ బాత్రూమ్కి వెళ్ళగానే స్నానం చేయడానికి ఆ గ్యాస్ లీక్ అయ్యి ఆ కార్బన్ డైఆక్సైడ్ పీల్చడం వల్ల ఆ అమ్మాయి అక్కడికక్కడే చనిపోయిందంటండి. సో ఇది ఒకటి గ్రహించి ఎవరైనా సరే గ్రీజర్ వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే స్నానానికి వెళ్తూ గ్రీజర్ వేసుకుని ఎప్పుడు వెళ్ళకండి. Before ten minutes fifteen minutes geyser వేసేసి ఉంచి స్నానానికి వెళ్ళబోయే ముందు ఆఫ్ చేయండి. బై లక్కీ మేము అలాగే చేస్తాము. ఇది నాకు కూడా, నేను యూజువల్గా నేను గ్రీజర్ వేసుకుని వెళ్తుంటాను. బట్ మా హస్బెండ్ మాత్రం ఇట్లాంటి వాటిలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. తనేంటో స్నానం చేయబోయే ముందు గ్రీజర్ వేస్తాడు. సో నాకు అది వినంగానే ఈరోజు ఈ న్యూస్ తెలియంగానే ఒక్క బిట్ నాకు హ్యాపీ అనిపించింది అనమాట. తను తెలుసో తెలియక మంచి పని అనేసి. సో మీరు కూడా దయచేసి ఇదే ఫాలో అవ్వండి. బిఫోర్ స్నానానికి వెళ్ళబోయే టెన్ మినిట్స్ ముందు గ్రీజర్ వేసుకుని వెళ్ళేటప్పుడు ఆఫ్ చేసేసేయండి. అండ్ మస్ట్ అండ్ షుడ్గా మన వాష్రూమ్స్లో అంటే అదే బాత్రూంలో ఎగ్జాస్టర్ ఫ్యాన్ ఉండాలి. అండ్ వెంటిలేషన్ కంపల్సరీగా ఉండాలండి. కిటికీ కంపల్సరీగా ఉండాలంట. ఇప్పుడు ఏంటంటే కంజెస్టెడ్ అయిపోయినాయి అన్నీ. సో స్పేస్ రావ రావడం కోసం మనం అట్లనో ఇట్లనో కిటికీస్ కూడా సరిగా పెట్టుకోవట్లేదు అన్నటువంటిది ఇన్ఫర్మేషన్ అండి. బట్ కంపల్సరీగా ఎగ్జాస్టర్ ఫ్యాన్, కిటికీ వెంటిలేషన్ ఉండాలండి. మేము కూడా మాకు తెలిసి అంటే ఎగ్జాస్టర్ ఫ్యాన్ ఉంది, బట్ ఏంటంటే గ్రిల్స్ చిన్నగా గాజు ప్లేట్లతో ఉన్నాయి ఉంటాయి కదా, దాన్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే దోమలు పెడితే తట్టుకోలేకండి. సో నెట్ అనేది మేము ఫిట్ చేసాము. నాకు అప్పుడు అనిపించింది అనమాట, సో దోమ కుడితే నన్న పర్లేదు, రోగానికి మందేసుకోవచ్చండి, కానీ ప్రాణం పోతే తిరిగి రాదు కదండి. సో అదొకటి ఆలోచించి వెంటిలేషన్ కూడా బాగుండేటట్టు బిఫోర్ గోయింగ్ టు బాత్ మీరు గ్రీజర్ వేసుకొని గ్రీజర్ ఆఫ్ చేసుకొని బాత్రూంలోకి వెళ్ళే ముందు కంపల్సరీగా ఎగ్జాస్టర్ ఫ్యాన్ ఆన్ చేసుకోండి. ఇది అయితే నా సలహా అండి. ఇది యాక్చువల్లీ ఏంటంటే మనకి కార్బన్ డైఆక్సైడ్ మనం పీల్చినప్పుడు తల తిరగటము, వాంతులు, అట్లాంటి వికారంగా అనిపించడం అలా చేస్తుందంటే వెంటనే మనం రూమ్లో ఉండకుండా బయటకు వచ్చేసేయాలంటండి. సో ఓడోనిల్ అని అవని ఇవని బాత్రూంలో యూజ్ చేస్తూ ఉంటాము. ఓపెన్ డోర్స్ అంటే I mean to say windows open లేకపోతే ఆ స్మెల్ పీల్చడం కూడా చాలా హెల్త్ ఇష్యూస్కి కారణం అవుతుంది. సో ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఓడోనిల్ మ్యాక్సిమం ఏంటంటే ఇంట్లో అటువంటి పర్ఫ్యూమ్స్ వాడటానికి, ఎందుకంటే మనకి ముద్ద కర్పూరం ఉంటుంది కదా, ముద్ద కర్పూరం పౌడర్ చేసేసి దాని మీద జాపత్రి కానీ, జాపత్రి పౌడర్ ఉంటుంది పూజా గదిలో వాడేది, నేను యూజ్ చేస్తుంటాను, చాలామంది యూజ్ చేస్తుంటారు, నేననే కాదు బేసికల్లీ. సో జాపత్రి పౌడర్ వేసుకున్నా, లేదంటే మనకి రామరాజు వాళ్ళకు పంచలు అవి కొంటే వాళ్ళు ఒక సెంట్ ఇస్తారు యాక్చువల్లీ, అట్లాంటి సెంట్లు కానీ, లేదంటే మనం బాడీ స్ప్రేలు కానీ ఏమైనా యూజ్ చేస్తున్నాం అనుకోండి, కర్పూరం మీద జస్ట్ అవి కూడా ఏంటంటే న్యాచురల్వి అయితేనే బాగుండు. జాపత్రి పౌడర్ అయితే the best అని మాత్రం నేను చెప్పగలుగుతాను. జవ్వాది పౌడర్ జవ్వాది పౌడర్ అది కొంచెం స్ప్రింకిల్ చేసేసేసి ఒక చిన్న కాటన్ క్లాత్లో కట్టి బాత్రూంలో హ్యాంగ్ చేసుకోండి. That is the good the best one అండి. అసలు అట్లాంటి దాన్ని మించినటువంటి ఆర్డర్ ఇంకొకటి మనం ఎంత పెట్టుకున్నా కూడా that's not good for health అండి. సో ఈ ఘటన ఇలా జరిగిందని చెప్పేసి నాకు మెసేజ్ రాగానే నేను వెంటనే పోస్ట్ చేసేసాను, మా ఫ్రెండ్స్కి గ్రూప్లో ఫార్వర్డ్ చేసేసాను. తప్పే లేదండి, ఫాలో అయితే అయ్యారు తెలుసుకుని, అట్లీస్ట్ చదివి పక్కన పడేసిన ఏదో ఒక రోజు ఫాలో అవుతారన్న నమ్మకంతో ఈ పోస్ట్ చేస్తున్నానండి. మన సోషల్ మీడియాని అన్నెసెసరీ థింగ్స్ కోసం కాకుండా ఇంకేదైనటువంటి యాక్టివిటీస్ కాకుండా మంచి సమాచారాన్ని, మంచి మెసేజ్ని పాస్ చేసి అది అందరూ పాటించేలాగా చూద్దామండి. సో సోషల్ మీడియాని మనం అందరము అలా యూజ్ చేసుకుందాం, అలా యూజ్ చేసుకోవాలని ఆశిస్తున్నానండి. ఈ రోజుకి ఇలాగా సైన్ ఆఫ్ చేసుకుంటూ మీ లక్ష్మీ వీరాంజనేయులు అండి. నా ఛానల్ని చూస్తూ ఉండండి, నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్, జై శ్రీరామ్.